బ్రేకింగ్ చేస్తున్నాం. తెలంగాణలో కంటే ఎక్కువ వేతనం ఇస్తామని సీఎం జగన్ ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ కూడా అంగన్వాడీ ఉద్యోగుల పోరాటం కొనసాగుతోంది. ఇవాళ 14వ రోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, ఫేస్ రికగ్నైజేషన్ విధానం రద్దు చేయాలని కోరుతూ కూడా సమ్మె కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వివిధ రూపాల్లో కార్యకర్తలు, ఆయాలు ఆందోళన నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో అంగన్వాడీలు పోరాటం చేస్తున్నారు. అల్లూరు జిల్లా పాడేరులో దున్నపోతుకు వినతి పత్రాన్ని ఇచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో తుంగభద్రా నదిలో జలదీక్ష చేపట్టారు. పల్నాడు జిల్లా అమరావతిలోని అమరేశ్వర ఘాట్లోనూ కార్యకర్తలు జలదీక్ష చేశారు. అన్నమయ్య జిల్లా బి కొత్తకోట ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి కార్యకర్తలు పూజలు చేశారు. పొర్లు దండాలు పెడుతూ ఆందోళన చేశారు. కృష్ణా జిల్లా పామర్రులో మండుటెండలో నిరసన తెలియజేస్తూ ఉండగా వేమూరు ఊర్మిళ అనే మహిళ సొమ్మసిల్లి పడిపోయారు. ఇచ్చాపురం వచ్చిన శ్రీకాకుళం జిల్లా సంయుక్త కలెక్టర్ నవీన్, ఆర్డీఓ భరత్ నాయక్ కార్లను కార్యకర్తలు అడ్డుకున్నారు. ఇక విజయవాడ ధర్నా చౌక్లో అంగన్వాడీల ఆందోళనకు డివైఎఫ్ఐ మద్దతు ప్రకటించింది.
రాష్ట్ర ప్రభుత్వం.
ఎన్ఆర్ఐ యువకుడిని అరెస్టు చేయడానికి పోలీసుల్ని ప్రత్యేకంగా పక్క రాష్ట్రానికి పంపిన జగన్ రెడ్డికి అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరించడానికి మాత్రం తీరిక లేదని చంద్రబాబు మండిపడ్డారు. దీన్ని బట్టే జగన్ ప్రాధాన్యతలు ఏంటో అర్థమవుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అక్రమ కేసులు, నోటీసులతో ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని వేధించడం కోసం వెచ్చిస్తున్న సమయాన్ని అంగన్వాడీ కార్యకర్తల సమస్యల పరిష్కారంపై పెట్టాలని హితవు పలికారు.
న్యాయమైన డిమాండ్ల సాధనకు సమ్మెలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం జగన్ అహంకార ధోరణికి నిదర్శనమని ధ్వజమెత్తారు.
స్వర్గీయ నందమూరి తారక
సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయకపోగా నిరసనలు అణిచివేయాలని చూడటం దుర్మార్గమన్నారు చంద్రబాబు. టీడీపీ ప్రభుత్వం అంగన్వాడీలను ఆదుకుందని 6,300లో ఉన్న జీతాన్ని 10,500కు పెంచిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. కానీ జగన్ ప్రభుత్వంలో వారి కష్టాలు పెరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా జీతాలు పెంచలేదని, అర్థంలేని ఆంక్షలతో వారికి సంక్షేమ పథకాలు వర్తించకుండా కోత పెట్టారని దుయ్యబట్టారు. దీనికి నిరసనగా వారు చేపట్టిన సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి పోలీసులు, వైసీపీ నేతలు అనుసరిస్తున్న విధానం నివ్వెరపరిచిందని చంద్రబాబు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అంగన్వాడీల సమ్మె విషయంలో అసలు ప్రభుత్వం ఏం చెబుతోంది?
14 రోజులుగా కూడా అంగన్వాడీలు వాళ్ళ ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. అంటే దీక్షకి వీళ్ళు దీక్ష చేపట్టడానికి ముందు నుంచి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక అయితే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంగన్వాడీ సమస్యల్ని గత కొంతకాలంగా ఎదుర్కొంటూనే ఉన్నాం. ఇప్పటి వరకు అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పని అంగన్వాడీ వర్కర్సే వాళ్ళ చేత చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా పిల్లలకి పౌష్టికాహారం కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పంపిణీ కానీ, గర్భిణీ స్త్రీల విషయంలో కానీ ప్రతిదీ అంగన్వాడీ వర్కర్ల ద్వారానే పంపిణీ అవుతుంది. ప్రతి సేవని మమ్మల్ని వినియోగించుకుంటారు. కానీ మాకు జీతాలు పెంచే విషయంలో కానీ, అదేవిధంగా డిమాండ్స్ నెరవేర్చే విషయంలో కానీ ప్రభుత్వం తక్షణంగా స్పందిస్తున్నటువంటి దాఖలాలు అయితే ఇప్పటివరకు కనిపించట్లేదు అనే కోణంలోనే ఇప్పుడు అంగన్వాడీలు అయితే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వాలు కూడా అంగన్వాడీలు డిమాండ్స్ని వాళ్ళు ఆందోళన చేసినా, నిరాహార దీక్షలు చేసినా, ఆమరణ నిరాహార దీక్షలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడు కొన్ని రోజులు దీక్షలు చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్లో కొన్నింటిని నెరవేర్చే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీలతో సేవ చేయించుకుంటుంది, కానీ వాళ్ళ సమస్యలను పరిష్కారం దిశగా ఇప్పటి వరకు స్పందించినటువంటి దాఖలాలు అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా అటు మంత్రులు, ఆ కన్సల్ట్ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు కానీ వీళ్ళు చేస్తున్నటువంటి అంగన్వాడీలు చేస్తున్నటువంటి డిమాండ్స్ విషయంలో మీ డిమాండ్స్ని కొన్నింటిని నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ ప్రస్తుతం వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి, ఎక్కడ ఆ కార్యకలాపాలకి విఘాతం కలగకూడదనేది ఆ మంత్రులు కానీ అటు అధికారుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ కొంతమంది మంత్రులకు, ఎమ్మెల్యేలకు వీళ్ళందరికీ అంగన్వాడీల నుంచి ప్రతిఘటన ఎదురవుతూనే ఉంది. ఒక పక్కన చంద్రబాబు కూడా గతంలో అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ ఇలా పొరుగు సేవల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి విషయంలో చంద్రబాబు అణిచివేత ధోరణికి వెళ్ళేవారనేది ఒక పేరుంది. అనేక మంది ఇలా ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో ఎక్కడికక్కడ కట్టడి చేస్తారన్నది. కానీ కొన్ని రోజులు వాళ్ళు ఆందోళన చేసిన తర్వాత చంద్రబాబు వాళ్ళ డిమాండ్స్ని నెరవేర్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కానీ లేదా ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళని కానీ అరెస్టులు చేయడానికి ఉన్న టైము వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి ఎందుకు ప్రభుత్వం దృష్టి సారించలేకపోతుందనేది చంద్రబాబు కూడా దీని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే అంగన్వాడీ స్కూల్స్లోనూ అదేవిధంగా స్కూల్స్లో కూడా ప్రతాపరెడ్డి అంటే ఆ ఫుడ్ సేఫ్టీ కమిటీ సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా అనేక విమర్శలు చేస్తూ అంగన్వాడీలను వేధింపులకు గురి చేస్తున్నారు. మీరు మా చొరవ చూపరు, ఎందుకు ముందుకు రారు, దాని మీద ఎందుకు మాట్లాడరంటూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అంగన్వాడీలు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి లాంటి మహానగరాల్లో శాంతియుతంగా అదేవిధంగా ఆ 14 రోజుల నుంచి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంది. కానీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ముందు నుంచి సీఎం జగన్ అధికారంలో లేనప్పుడు పాదయాత్ర చేసినటువంటి సమయంలో కూడా అంగన్వాడీలకు సంబంధించి జీతాలు పెంచుతాం, అదేవిధంగా మీకున్నటువంటి మేజర్ సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే సత్వరం పరిష్కరిస్తున్నారు. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఏ సమస్య పరిష్కారం కాకపోవడంతో త్వరలో అధికార మళ్ళీ ఎన్నికలు వెళ్తున్నాయి, ఎన్నికల ముందు ఖచ్చితంగా తమ సమస్యలు నెరవేర్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ వేళ అయితే గత 14 రోజుల నుంచి అంగన్వాడీల ఆందోళన అయితే కొనసాగుతుంది. కానీ ప్రభుత్వం నుంచి స్పందన లేదు. మరోపక్క చూస్తే అటు వాలంటీర్లు, సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాలను బలవంతంగా ఓపెన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల వాలంటీర్లకి, సచివాలయ ఎంప్లాయీస్కి కూడా ప్రతిఘటన అయితే ఎదురవుతుంది. మేము పనిచేస్తున్నటువంటి మా కార్యాలయాల్లోకి మీరు వచ్చి ఏ విధంగా వీటిని ఆ తాళాలు బద్దలు కొట్టి లోపల కార్యకలాపాలు చేస్తారని వీళ్ళకి అంగన్వాడీలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు, గర్భిణీ స్త్రీలు వీళ్ళ మద్దతు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో నిర్విరామంగా గత 14 రోజుల నుంచి ఆందోళన కొనసాగుతున్నా ఎక్కడ అంగన్వాడీల మీద వ్యతిరేకత అయితే రాలేదు. మరి ప్రభుత్వం కానీ సీఎం కానీ అధికారులు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు? ఈ ఆందోళన చేస్తున్నటువంటి అంగన్వాడీల ఆందోళనని ఇంకా కొనసాగే దిశగా వెళ్తుందా, లేదా రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ సమస్యలను ప్రధానమైనటువంటి డిమాండ్స్కి సంబంధించి అన్ని డిమాండ్లు తీరుస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.
అయితే రాజు, ఒకవేళ కనుక ప్రభుత్వం త్వరగా స్పందించకపోతే అమరావతి రైతులు కనుక వారి దీక్షను ఏ విధంగా కంటిన్యూ చేశారో ఆ విధంగా కూడా వీరు కూడా వీరి దీక్షను కంటిన్యూ చేస్తారనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా ఇది కనిపిస్తుంది. ఒకటి అమరావతి దీక్షను చూసినా ఉద్యోగులు ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగులు తీసుకున్నా కూడా గతంలో టీచర్స్కి సంబంధించి కూడా ఇదే విధానం కొనసాగింది. అనూహ్యంగా ఎవరికీ తెలియకుండానే విజయవాడలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. కానీ అంగన్వాడీలు అంటే ఇక్కడ ముఖ్యంగా పార్టీలకు సంబంధించి మాట్లాడడం కాదు, కానీ అంగన్వాడీలు ఖచ్చితంగా అటు కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి వాళ్ళతో ఎక్కువ టైప్లో ఉంటారు, యూనియన్లు కూడా వాళ్ళే రన్ చేస్తూ ఉంటారు. కమ్యూనిస్టులు చేసే కొన్ని ఆందోళనలు ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ ఫిక్స్ చేసుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్లే చోట్ల మూకుమ్మడిగా ఒకే చోటకు చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు కేవలం జిల్లాలకి మండలాలకే పరిమితం అయిపోయినటువంటి ఈ దీక్షల్ని ఖచ్చితంగా వీళ్ళ రాష్ట్ర వ్యాప్త నిరసన దీక్ష చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల రానున్నవి ఎన్నికలు కావడంతో అది ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇప్పటికే టీచర్స్ విషయంలోనూ అదేవిధంగా పోలీసు సంబంధించి వాళ్ళ డిఎస్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎలవెన్స్ల విషయంలో కూడా ప్రభుత్వం ఇప్పటికీ వెనకంజ వేస్తుంది. రిలీజ్ చేస్తామని జీవోలు ఇష్యూ చేస్తున్నారు తప్ప ఇప్పటివరకు ఏ విధమైనటువంటి సమస్యలు పరిష్కారం కాలే. ఆ కోవలోనే ఇప్పుడు ఈ అంగన్వాడీలు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా 1000 రోజులు దాటినటువంటి అంటే 4 సంవత్సరాలకు పైబడి దాటినటువంటి అమరావతి రైతుల దీక్షలు ఏ విధంగా ఉన్నాయో అంగన్వాడీలు కూడా ఖచ్చితంగా వాళ్ళ దీక్షని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో కనుక వాళ్ళ సమస్యలు నెరవేరకపోతే రానున్నటువంటి ప్రభుత్వం మేము తీరుస్తామని హామీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గతంలో కూడా చూసాం, 10 రోజులు చేసినా 15 రోజులు దీక్షలు చేసినా ఖచ్చితంగా వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్లో 90% డిమాండ్స్ను గత ప్రభుత్వాలు నెరవేర్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు జగన్ ప్రభుత్వం దీన్ని మొండిగా చూస్తున్నటువంటిది అయితే మనం చూడొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మంత్రులు ప్రతి చిన్న విషయానికి వేగంగా స్పందించేటటువంటి వాళ్ళు మరి ఎందుకు అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఈ దీక్ష విషయంలో కానీ ఆందోళన విషయంలో కానీ ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అనేది అర్థం కావట్లేదు. పౌష్టికాహారాన్ని పంపిణీ చేసే విషయంలో అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించి వాళ్ళు ఇంచుమించుగా 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు వచ్చే వరకు కూడా అంగన్వాడీ కేంద్రాల్లోనే వాళ్ళకి సంబంధించినటువంటి చదువులు అంటే ఆ కిడింగ్ అంతా కూడా అక్కడే గడుస్తూ ఉంటుంది. తల్లిదండ్రులకు కొంత భరోసా అయితే కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి వీళ్ళు చేస్తున్నటువంటి సేవలకి ఇప్పటికే అంగన్వాడీలు వాళ్ళ సొంత డబ్బుల్ని చాలా వరకు ఖర్చులు పెట్టి ఆ బిల్లులు వెనక్కి రాక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అప్పుల పాలైనటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా తక్షణమే ప్రభుత్వం నుంచి మాకు ఇది ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సాయంగా అదే ఆర్థికంగా భరోసా ఇవ్వాలి, జీతాలు పెంచాలి, మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ని కూడా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రం ఖచ్చితంగా ఆందోళన కొనసాగిస్తామనే హెచ్చరికైతే జారీ చేస్తున్నారు. సో ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయం మీదే అంగన్వాడీలు ఆలోచన ఎలా ఉంటుంది అనేది ఉంది. కానీ ఖచ్చితంగా రానున్న ఎన్నికలు మాత్రం చేస్తున్నటువంటి దీక్షలు దాని ఎఫెక్ట్ కనిపించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.
Party జాతీయ.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను.